సిద్దిపేట జిల్లా కోహెడలో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్కు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, హరీష్ రావు రాజీనామా పత్రంతో సిద్ధంగా ఉండాలన్నారు. అవినీతి ఆరోపణలతో బీజేపీ అధ్యక్ష పదవి నుంచి బండి సంజయ్ని తొలగించారని అంటున్నారని ఆరోపించారు. కోహెడ మండలంతో పాటు హుస్నాబాద్ నియోజకవర్గంలో మరింత అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని అభ్యర్థించారు.
మీ ముందు వచ్చి నిల్చొని రెండు చేతులు జోడించి మీ ఆశీర్వచనం కోరుతా ఉన్నాను. ఇలా మహిళా సంఘాలను శక్తివంతం చేయాలి, ప్రతి మహిళను కూడా కోటీశ్వరాలు చేయాలి, అనేక రకాలుగా ఆర్థికంగా ఎదగాలని వాళ్ళందరూ కూడా వడ్డీ లేని రుణం వాళ్ళ ఖాతాల జమ చేసింది ప్రభుత్వం. ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నాడు హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చిండు. నాలుగు వేల కోట్ల మాఫీ చేస్తారని చేసినాడే, మాఫీ చేస్తానని ఇలా వీడియో రికార్డు ఉంది, పేపర్లో సాక్షి ఉన్నారు. గల్లా ఖాళీ చేసిన టిఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని నాలుగు రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది. మీరు అధికారం ఎట్లుంటారు, మిమ్మల్ని కూలగొడతాం, మీ సంగతి చూస్తాం. అది ఏం చూస్తారు? బీజేపీ వాళ్ళు ఏం చెప్పుకుంటారా? ఇంకో ఆయన వస్తే, ఇంకా ఇంకో ఆయన వస్తే ఇంకొకరికి అసలు రానే రాడాయన. నేను అడుగుతా ఉన్నా, ఎలా దేవుడు ఎక్కడ ఉండాలి? దేవుడు గుండెల్ల గుళ్ళు ఉండాలి, మన గుండెల్ల దేవుడు ఉండాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.